గత 4 నెలలుగా ఎప్పుడన్నా కోరం 1/2 వచ్చినప్పుడే కౌన్సిల్ మీటింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి 1/2 వచ్చే వరకు వెయిట్ చేయించడం జరిగింది, 11:30 నుంచి 12:30 వరకు. ఈరోజు ఫస్ట్ టైం కమిషనర్ గారిని 50% లేకున్నా కూడా మీరు ఎలా స్టార్ట్ చేశారు సార్ అంటే 1/3తో స్టార్ట్ చేయొచ్చు అన్నారు. మేము రిటర్న్ అదే విషయం అడిగాం, 1/3తో స్టార్ట్ చేయొచ్చు అన్నప్పుడు లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ 12:30కి ఎందుకు పెట్టారు మీరు అని క్వశ్చన్ అడిగాం. ఇంతలో సభ్యులు వారి వారు వ్యక్తిగతంగా మాట్లాడుకొని దాన్ని కౌన్సిల్ మీటింగ్ని పెండింగ్ పడేలా చేశారు. అది అంతర్గతంగా చైర్పర్సన్కి మరి ఇంకో గ్రూప్కి ఉన్న చైర్పర్సన్ మీద ఉన్నటువంటి అవిశ్వాసాన్ని ఇలా బయటికి వచ్చింది. ఈరోజు ఒకరిని ఒకరు దూషించుకునే స్థాయికి వెళ్ళడం దురదృష్టకరమే. కౌన్సిల్ మీటింగ్లో ఎప్పుడు ఇట్లా జరిగింది చూడలేదు ఇంతవరకు. కానీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి కలహాలు ఈరోజు ప్రత్యక్షంగా బయటకు వేసుకున్న పరిస్థితి తెచ్చుకున్నారు. దీనికి పెద్దలు కూడా కూర్చోబెట్టి మాట్లాడాల్సి ఉండే, ఎవరు పట్టించుకోవట్లేదు అనేది ఆక్రోశంతోనో ఇంకో విధంగానో ఇక్కడే కౌన్సిల్ హాల్ ముందర మున్సిపాలిటీలో గొడవ పడడం జరుగుతూ ఉంది. ఇది జరగడం దురదృష్టకరం. 4 గంటలకు మరి కౌన్సిల్ మీటింగ్ వాయిదా వేశారు. రూల్ ప్రకారం సాయంకాలం 4 గంటలకు పెట్టొచ్చా లేదా అనేది మేము అడుగుతున్నాము. ఇంకోటి, ప్రియారిటీ నోటీస్ ఎప్పుడైనా కౌన్సిల్ మీటింగ్కి గౌరవ సభ్యునికి 3 రోజుల ముందు ఇవ్వాలి. ఆదివారం సాయంకాలం ఇచ్చారు అంటే సోమ, మంగళ, బుధవారం మీటింగ్ జరగాలి, లేదా శనివారం ఇవ్వాలి.
ఏ సినానా?
అవి రెండూ లేకుండా ప్రియారిటీ మీటింగ్ ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు అజెండా ఇవ్వడము అదొక రాంగు. కౌన్సిల్ సభ్యులు మీరే ఎత్తుకొని రావాలనే పరిస్థితి తీసుకొచ్చారు. 2 రోజుల ముందు ఇచ్చే బదులు ఇంకొక రోజు ముందు ఇచ్చినా లేదా మీటింగ్లోకి వచ్చి ఇచ్చినా కూడా దానికి ఇంకా వాల్యూ అదే ఉంటుంది.
కాదు, ఈరోజు జరగడానికి కారణం ఏంటి?
ఈరోజు ఈ రకంగా జరగడానికి ముఖ్యంగా ఉన్న కౌన్సిల్ సభ్యులు అవతల సగం యువతల సగం విడిపోవడానికి కారణము చైర్పర్సన్ మీద ఉన్నటువంటి అసంతృప్తి ఉండొచ్చు, లేదా వాళ్ళ పనులు జరగట్లేదు, వాళ్ళని అడుక్కోకుండా ప్రతిసారి తీర్మానం చేయడము, షాడో మీటింగ్లు ఏం పెట్టకపోవడము, వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు మాత్రమే వర్కులు పెడుతున్నారని వాళ్ళలో ఉంది.
ఇంత కౌన్సిలర్లు ఊగిపోవడానికి?
ఎన్ని వర్కులు పెట్టినారు? ఇంతకుముందు డిష్ గోవిందా అనే సభ్యుడు అడిగాడు, అందరికి ఎన్ని వర్కులు పెడుతున్నారు, బుక్ లాగా ఇవ్వండి, ఏం వర్కులు జరుగుతున్నాయి అందరికీ అని. ఆయన ఎన్నిసార్లు అడిగినా ఆ బుక్ లాగా ఆయనకి ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఏమంటున్నాము, అందరినీ సమానంగా చూసింటే ఈ అవస్థ వచ్చేది కాదు. ఇంతవరకు 4 ఏళ్ళు ఓపిక పట్టుకున్నారు. ఇప్పుడు అందరిలోనూ అది అసంతృప్తి బయటపడి ఒకరికొకరు దూషించుకునే స్థాయికి వెళ్ళిపోయింది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కానీ, కౌన్సిల్లో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళ వార్డులో వాళ్ళు ఏం చేసుకోలేకపోతున్నారనే భావనలో ఉద్రేకుతులై ఒకరికొకరు మాట్లాడుకున్నారు. కానీ పర్సనల్గా అంటూ ఎవరికేమి అలిగేషన్స్ లేవు.